మేము జనసేనతో పొత్తులో ఉన్నాము, జనసేన కూడా మేము బీజేపీతో పొత్తులో ఉన్నాము అని వారు కూడా చెప్పారు. ఆ పొత్తుతో మేము ముందుకు వెళ్తున్నాం. ఆ పైన నిర్ణయం మా నాయకత్వం చేస్తుంది. దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల ఇళ్ళు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మంజూరు చేస్తే ఒక్క ఆంధ్ర రాష్ట్రానికే ఇరవై రెండు లక్షల ఇళ్ళని మంజూరు చేయడం జరిగింది. కానీ రాష్ట్రంలో ఎంతమంది పేదలకి మీరు ఇళ్ళని పంచిచ్చారు అని చెప్పి వాళ్ళు భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. సాధారణంగా ప్రతి ఇంటికి లక్ష ఎనభై వేల రూపాయలు అవుతుంది. లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ముప్పై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం భాగాన్ని అందివ్వకుండా ఏదైతే ఉపాధి హామీ పథకం కింద డబ్బులు వస్తున్నాయో దాని నుండే ముప్పై వేలు డైవర్ట్ చేసి ఇవాళ ఇవాళ నిజంగా చెప్పాలంటే లక్ష ఎనభై వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ప్రతి ఇంటికి అని మేము మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. అంతకు ముందున్నటువంటి ప్రభుత్వం కూడా టిడ్కో ఇళ్ళు నిర్మాణం చేసింది. కానీ ఆ టిడ్కో ఇళ్ళని సైతం ఇవాళ పేదలకి పంచివ్వకుండా అవి శిథిలావస్థకి చేరేటువంటి పరిస్థితి, ఒక దౌర్భాగ్యపు పరిస్థితి ఇవాళ మనం రాష్ట్రంలో చూస్తున్నాం. అదేవిధంగా ఏలేరు రిజర్వాయర్ ఉంది. ఏలేరు రిజర్వాయర్ కనుక చూసినట్లయితే దాన్ని వాటి కెనాల్స్ మోడర్నైజేషన్కి ఏమాత్రం చర్య ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోలేదు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే కొద్దిపాటి చిన్నపాటి వర్షం వచ్చినా సరే ఆ నీరంతా కూడా ఇవాళ మన మన పంట పొలాల మీదకి వచ్చేసి అవి మునిగిపోవటం కాకుండా రైతులు విపరీతంగా వాళ్ళు నష్టపోవటం, అదేవిధంగా మన గ్రామాల్లోకి అదే మన గ్రామాల్లోకి మన పట్టణాల్లో కూడా ఇవాళ ఆ వాగులు పొంగి మన ముంపుకు గురయ్యేటువంటి పరిస్థితి ఇవాళ మనం ఇక్కడ చూస్తున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంలో చెప్పారు, నేను ముఖ్యమంత్రి అయిన వెను వెంటనే ఏలేరు మోడర్నైజేషన్ జరుగుతుంది అని వారు చెప్పడం జరిగింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది, ఏ మాత్రం మీరు మోడర్నైజ్ చేసినట్లయితే మీరు దాని మీద ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఖచ్చితంగా తెలియజేయవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది అని చెప్పి మేము భావిస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి విద్వేషపూరితమైనటువంటి వాతావరణం, విధ్వంసపూరితమైనటువంటి వాతావరణాన్ని ఇవాళ మనం చూస్తున్నాం. ఇవాళ ఎవరైనా సరే గళం విప్పి మాట్లాడారు అంటే వెంటనే వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టి వారిని జైల్లో పెట్టేటువంటి పరిస్థితి. ఇవాళ నర్సాపురం జిల్లాలో మా కార్యకర్తలు, అక్కడ జిల్లా అధ్యక్షులు, మా అగ్ర నాయకులు, మా సీనియర్ నాయకులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అక్కడికి వస్తున్నటువంటి సందర్భంలో ఒక వినతి పత్రం ఇవ్వాలి అని అంటే ఇవాళ నిన్న రాత్రి నుండే ప్రివెంటివ్ డిటెన్షన్ అంటూ వారందరినీ కూడా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. అదేమిటి అని ప్రశ్నించడానికి వెళ్ళినటువంటి మా జిల్లా అధ్యక్షుడు, మా నర్సాపురం అధ్యక్షుడైనటువంటి తాతాజీ గారు, వారిని సైతం వారితో పాటు మా కార్యకర్తల్ని కూడా ఇవాళ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ఇది ఏమాత్రం సమంజసమా అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. అంటే ప్రజలకి కనీసం మీకు వినతి పత్రం ఇచ్చుకునేటువంటి అవకాశం కూడా ఇవ్వకుండా మనం చూస్తున్న రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే పర్దాలు కట్టేసి, చెట్లు నరికేసి, ఏ విధంగా ఆయన పైన హెలికాప్టర్ వెళ్తుంటే కింద ట్రాఫిక్ని నిలిపేసి ఏ విధంగా ప్రజల్ని ఇబ్బందులకి గురి చేస్తున్నారో రాష్ట్ర ప్రజలందరూ కూడా గనుభ అనుభవించినటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కనుక ఇటువంటి అప్రజాస్వామిక పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు జీవిస్తున్నటువంటి సందర్భంలో నిజంగా ఇటువంటి ప్రభుత్వం మనకి కావాలా అని రాష్ట్ర ప్రజలు ఒక్కసారి గుండెల మీద చేవేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోవాలి.